అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా మరొక పథకం ద్వారా కూడా రైతులకు ఎకరానికి అంటే హెక్టారుకు 17,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం మనకు కీలక ప్రకటన చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వంతో కలిసి డబ్బులు పిఎం ఫసల్ బీమా యోజన కింద, అలాగే ఇక్కడ ఇన్పుట్ సబ్సిడీ రూపంలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు డబ్బులు జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. మరి తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వేసినటువంటి నేపథ్యంలో ఇంకా డబ్బులు జమ కానటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి వారికి డబ్బులు అర్జీ పెట్టిన వారందరికీ కూడా డబ్బులను జమ చేయడం జరిగింది. మరి దాంతోపాటుగా మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక కీలక ప్రకటన జారీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఏ పథకం ద్వారా లబ్ధి చేకూరబోతుంది, ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరికి లబ్ధి చేకూరదు, మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఈ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 49 లక్షల మందికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా వారికి సంవత్సరానికి 20,000 రూపాయలలో భాగంగా తొలి విడత 7,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఇప్పటికే డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క కొన్ని విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ అనే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే రైతులకైతే వేస్తూ ఉన్నాయి. మరి తాజాగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పడ్డాయి, అన్నదాత సుఖీభవ పథకం ద్వారా. మరి ఇప్పుడు తాజాగా మరొక పథకం ద్వారా కూడా డబ్బులు వేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వలన పంటలు కనుక నష్టపోతే ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకుంటాయి. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వం హెక్టారుకు 17,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి పిఎం ఫసల్ బీమా యోజన, రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఇన్పుట్ సబ్సిడీ రూపంలో రైతుల ఖాతాల్లోకి జమ కాబోతోంది. ఇప్పటికే రైతులంతా కూడా మనకు అంటే నమోదు చేసుకోవడం జరిగింది. రైతులంతా కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వారు ఏం చేశారంటే, అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు ఎట్లా నమోదు చేసుకున్నారో అదేవిధంగా ఇక్కడ పిఎం ఫసల్ బీమా యోజన అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఈ క్రాఫ్లో నమోదు చేసుకున్నటువంటి రైతులు ఎవరైనా సరే ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు కనుక నష్టపోతే అందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున, అంటే ఎకరానికి 10,000 లేదా హెక్టారుకు 17,000 రూపాయల చొప్పున రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సాయం అయితే అందిస్తాయి. అంటే వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి లబ్ధి అయితే ఉంటుందన్నమాట. మరి ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ఈ ఒక విధంగా చెప్పాలంటే పంట నష్టపరిహారం అనమాట. మరి ఈ పంట నష్టపరిహారం కింద వారికి డబ్బులు అయితే వేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకున్నాయి. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులను అయితే వేస్తున్నట్లు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రకటించాయి. మరి రైతులకు ఈ విధంగా డబ్బులను వేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటూ డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా, మనం ప్రతి వీడియోలో కూడా చెప్పేది అదే, ఎవరైతే రైతులు ఉంటారో మీరు కనుక ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని నమోదు చేయించుకోవాలి. మీరు ఎప్పుడైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పంట నష్టాన్ని పంట వేసినప్పుడే ఈ క్రాఫ్లో నమోదు కనుక చేయించుకుంటే మీరు ఏదైనా పంట నష్టపోతే పంట నష్టపరిహారం వస్తుంది. అదేవిధంగా ఈ వివరాలన్నీ కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు అది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అవకాశం అయితే కల్పించింది. మరి ఒకసారి ఆ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఏ కారణం చేత ఆగిందో తెలుసుకుని దానికి సంబంధించి మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే ఇక్కడ మీకు తెలిసిపోతుంది. పాటుగా మరే ఇతర కారణాలు ఉన్నా కూడా మీకు డబ్బులు అయితే జమ కాదు. రైతన్నలు ఈ విషయాన్ని గుర్తించాలి. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవి ఉంటేనే మీరు లబ్ధి అనేది పొందగలుగుతారు, లేకపోతే మీరు లబ్ధి అయితే పొందలేరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ జాబితాలో పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బుల విడుదల అనేది ఆటోమేటిక్గా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే మొన్ననే కాబట్టి విడుదల చేశారు, టైం పడుతుంది డబ్బులు జమ అవడానికి. మరి ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలా లేట్ అయింది, రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ప్రభుత్వం దానికి సంబంధించి డబ్బులు అయితే వేసేసింది, అకౌంట్లోకి డబ్బులు పడతాయి. మీరు స్టేటస్ అనేది ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే కూడా మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పటికే మనకు కలెక్టర్లు గారు కానీ వ్యవసాయ సహాయకులు కానీ వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి అట్లా మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక మీరు ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి, అగ్రికల్చర్ ఆఫీసర్లను కలవండి. వారి దగ్గర మీకు ఉన్నటువంటి సమస్యను తెలియజేస్తే మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేస్తారు, మీకు డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి వెయిట్ చేయండి, ఈ వారమంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ముందుగా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు చెక్ చేయండి. అక్కడ మీకు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవి చేసుకోకుండా ఉంటే ఒకసారి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులే రావు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకు వెళ్ళి డబ్బులు పడ్డాయా లేదని. ఒకవేళ ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్తే కనుక కొంతమంది మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయరు. అట్లా కూడా కొన్ని బ్యాంకులకు ఉంది ఇంకా మినిమం బ్యాలెన్స్, మీకు కొన్ని బ్యాంకులకు లేదు. మరి ఇట్లా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా కూడా డబ్బులు పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సమస్య మీరు గుర్తిస్తే వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు అక్కడ కొత్తగా ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది కాబట్టి మీకు అక్కడ వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. చాలా పకడ్బందీగా చాలా పక్కాగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడతాయండి. ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి నిన్నే కాబట్టి డబ్బులు వేసింది, సమయం పడుతుంది. వెయిట్ చేయండి. బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబ్బులు అయితే వేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మరి వివరాలన్నీ కూడా దయచేసి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసేయండి.